Hi friends, మన హిస్టరీలో ఎన్నో అద్భుతమైన నగరాలు ఉండేవి. ప్రస్తుతం అవన్నీ కూడా సముద్రం లోపల మునిగి ఉన్నాయి. గ్రీస్లో ఉన్న సముద్రంలో 5000 సంవత్సరాల పురాతన నగరం మునిగి ఉంది. ఈ నగరాన్ని పావ్లోపెట్రి అంటారు. సమయం గడుస్తున్న కొద్దీ మన భూమి యొక్క జియోగ్రఫీ మారుతూ వస్తోంది. గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్రాల్లో నీటి మట్టం పెరుగుతూ ఉంది. అందువల్ల ఫ్యూచర్లో ఖచ్చితంగా కొన్ని నగరాలు సముద్రంలో కలిసిపోతాయి. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఇండియా, పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్లకి సంబంధించి ఏ ఏ నగరాలు సముద్రంలో మునిగిపోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. మనలో ప్రతి ఒక్కరికి కూడా గ్లోబల్ వార్మింగ్ గురించి తెలిసే ఉంటుంది. భూమి యొక్క యావరేజ్ టెంపరేచర్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అందువల్ల గ్లేషియర్స్ చాలా తొందరగా కరిగిపోతూ ఉన్నాయి. 1880 నుంచి 2022 వరకు మన భూమి యొక్క యావరేజ్ టెంపరేచర్ 1.4 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు పెరిగింది. గత 20 సంవత్సరాలుగా ఈ టెంపరేచర్ కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. దీని అర్థం గ్లోబల్ వార్మింగ్ రేషియో చాలా వేగంగా పెరుగుతోంది. అయితే నాసా ప్రకారం ఈ గ్లోబల్ వార్మింగ్ 95% వరకు కేవలం హ్యూమన్ యాక్టివిటీస్ వల్లే పెరుగుతోంది. ఎందుకంటే మాస్ లెవెల్లో డిఫారెస్టేషన్ మరియు ఫాసిల్ ఫ్యూయల్స్ వాడకం రోజు రోజుకు పెరగటం వల్ల, ఫాసిల్ ఫ్యూయల్స్ని కన్జ్యూమ్ చేయటం వల్ల హార్మ్ఫుల్ గ్యాసెస్ రిలీజ్ అయ్యి అట్మాస్ఫియర్లో గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ పెరిగిపోతుంది. దాంతో ప్రపంచంలో ఉన్న గ్లేషియర్స్ అన్నీ వేగంగా కరుగుతూ ఓషన్స్లో నీటి లెవెల్ పెరుగుతూ వస్తుంది. మనిషి ఫాసిల్ ఫ్యూయల్స్ని వినియోగించక ముందు అంటే 1800 సంవత్సరం నుంచి 1900 సంవత్సరం వరకు ఓషన్స్ లెవెల్ 6 సెంటీమీటర్స్ వరకు పెరిగింది. కానీ ఎప్పటి నుంచి అయితే ఫాసిల్ ఫ్యూయల్స్ వాడకం మొదలైందో అప్పటి నుంచి ఓషన్స్ లెవెల్ ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతూ వచ్చింది. 1900 సంవత్సరం నుంచి 2000 వరకు ఓషన్స్లో నీటి లెవెల్ 19 సెంటీమీటర్స్ పెరిగింది. ఈ చేంజ్ గత 100 సంవత్సరాల్లో జరిగిన చేంజ్ కంటే దాదాపు 3 రెట్లు ఎక్కువ. అలాగే 2000 సంవత్సరం నుంచి 2020 వరకు ఓషన్ లెవెల్ గత 100 సంవత్సరాల కంటే డబుల్ స్పీడ్తో పెరుగుతూ వచ్చింది. National Oceanic and Atmospheric Administration ప్రకారం ఒకవేళ ఇదే స్పీడ్తో గ్లోబల్ వార్మింగ్ పెరుగుతూ గ్లేషియర్స్ కరుగుతూ ఉంటే 2100 సంవత్సరం నాటికి ఓషన్స్ లెవెల్ 2.5 మీటర్స్ వరకు పెరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏవైతే కోస్టల్ రీజన్స్ ఉన్నాయో అవన్నీ కూడా సగానికంటే ఎక్కువ శాతం నీటిలో మునిగిపోతాయి. For example, Thailand capital Bangkok. ఇక్కడ యావరేజ్ ఎత్తు గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్ కంటే కేవలం 1.5 మీటర్స్ మాత్రమే. అంటే 2100 సంవత్సరానికల్లా వరల్డ్ మ్యాప్లో బ్యాంకాక్ కొంచెం ఈ విధంగా కనిపించవచ్చు. బంగ్లాదేశ్ క్యాపిటల్ ఢాకాలో ఉన్న రివర్కి దగ్గరలో ఉన్న కోస్టల్ ఏరియాస్ ఖచ్చితంగా మునిగిపోతాయి. సింగపూర్ అవుట్స్కర్ట్స్లో ఉన్న అన్ని ప్రాజెక్ట్స్ కూడా మునిగిపోతాయి. వీటిలో సింగపూర్ పోర్ట్ ఏరియా కూడా ఉంది. ఆ తర్వాత నెదర్లాండ్స్కి సంబంధించి అమ్స్టర్డామ్, రోటర్డామ్ దాదాపు సగానికంటే ఎక్కువ శాతం నీటిలో సమాధైపోతాయి.
ఇక మాల్దీవ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న అన్ని ఐలాండ్స్ కూడా కనుమరుగైపోతాయి. అంటే 2100 సంవత్సరం నాటికి దాదాపు 150 కోట్ల మంది ప్రజలు వాళ్ళ నివాసాల్ని వదిలి వెళ్లాల్సి ఉంటుంది. మనం ఇంతవరకు కూడా రాబోయే 80 సంవత్సరాల్లో ఓషన్ లెవెల్ 2.5 మీటర్స్ పెరిగితే ఏమవుతుంది అని తెలుసుకున్నాం. ఇప్పుడు భూమి మీద ఉన్న అన్ని గ్లేషియర్స్ కూడా మెల్ట్ అయిపోతే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎస్టిమేషన్ ప్రకారం మెల్టింగ్ రేట్ ఇప్పుడున్న స్పీడ్తో జరుగుతూ ఉంటే దాదాపు 5000 సంవత్సరాల తర్వాత total Greenland, Arctic region, island మరియు పెద్ద గ్లేషియర్స్ అన్నీ కూడా కరిగిపోతాయి. దాంతో భూమి మీద ఉన్న అన్ని ఓషన్స్ లెవెల్ దాదాపు 70 మీటర్స్ వరకు పెరుగుతుంది. ఈ సంఘటన 5000 సంవత్సరాలకు ముందే జరిగే ఛాన్స్ ఉంది. సైంటిస్టుల ప్రకారం ప్రస్తుతం జరుగుతున్న హ్యూమన్ యాక్టివిటీస్ కారణంగా ఈ విధ్వంసం 2000 సంవత్సరాల లోపలే జరగచ్చు. ఇలాంటి కండిషన్స్లో మన భూమి ఎలా కనిపిస్తుంది? ముఖ్యంగా ఇండియా, పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ ఎలా కనిపిస్తాయి? ఈ మూడు దేశాల్లో ఏ ఏ నగరాలు సముద్రంలో సమాధి అయిపోతాయి? ముందుగా బే ఆఫ్ బెంగాల్ గురించి మాట్లాడుకుందాం. దీని ప్రకారం బంగ్లాదేశ్ మొత్తం బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోతుంది. బంగ్లాదేశ్ క్యాపిటల్ ఢాకా అయితే నీటిలో 100 అడుగుల లోతులో ఉంటుంది. అంతేకాదు, ఇండియాలో ఉన్న ఎన్నో కోస్టల్ ఏరియాస్ కూడా బే ఆఫ్ బెంగాల్లో కలిసిపోతాయి. సీ లెవెల్ 70 మీటర్స్ పెరిగిన తర్వాత నేపాల్ అండ్ భూటాన్కి కోస్టల్ ఏరియా ఫామ్ అవుతుంది. అదేవిధంగా ఈస్ట్ ఇండియా కోస్ట్ అనేది 50 కిలోమీటర్ల వరకు లోపలికి వచ్చేస్తుంది. దాంతో కోస్టల్ ఏరియాస్లో ఉన్న అన్ని పెద్ద నగరాలు కూడా నీటిలో మునిగిపోతాయి. ఇక చెన్నై గురించి మాట్లాడినట్లయితే ఈ నగరం నీటిలో 200 అడుగుల లోతులో ఉంటుంది. 1959లో చెన్నైలో కట్టిన ఎల్ఐసి బిల్డింగ్ అనేది ఒకానొక సమయంలో ఇండియాలో అతిపెద్ద బిల్డింగ్గా ఉండేది. అలాంటి కండిషన్స్లో ఈ బిల్డింగ్ పూర్తిగా నీటి మట్టం అయిపోతుంది. అలా సముద్రపు నీరు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ని ముంచేస్తుంది. ఇప్పుడు ఇండియా యొక్క వెస్టర్న్ కోస్టల్ ఏరియా గురించి తెలుసుకుందాం. వాటర్ లెవెల్ 70 మీటర్స్ పెరిగిన తర్వాత నార్త్ అండ్ సౌత్ గోవాలో అద్భుతమైన బీచ్ రిసార్ట్స్ అన్నీ పూర్తిగా నీటిలో మునిగిపోతాయి. ఈ పరిస్థితి నుంచి నవీ ముంబై కూడా తప్పించుకోలేదు. ఎందుకంటే మొత్తం ఏరియా గుజరాత్ బార్డర్ వరకు 54 మీటర్లు అంటే 177 అడుగుల లోతు వరకు మునిగిపోతుంది. ముంబై నుంచి ముందుకు వెళ్ళి గుజరాత్ గురించి మాట్లాడినట్లయితే ఆ సమయానికి గుజరాత్ ఒక ఐలాండ్గా మారిపోయి ఉంటుంది. 70 మీటర్స్ నీటి లెవెల్ పెరగటం వల్ల అరేబియన్ సీ గుజరాత్ని ఇండియా నుంచి వేరు చేసేస్తుంది. అలాగే అహ్మదాబాద్ అనేది ఒక బీచ్ రిసార్ట్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. ఎందుకంటే అరేబియన్ సీ బోర్డర్ పెరిగి అహ్మదాబాద్ వరకు చేరుకుంటుంది. ఇప్పుడు పాకిస్తాన్ గురించి మాట్లాడుకుందాం. 70 మీటర్స్ ఓషన్ లెవెల్ పెరిగిన తర్వాత పాకిస్తాన్లో ఉన్న సింధ్ ప్రాంతం పూర్తిగా మునిగిపోతుంది. కరాచీ నుంచి హైదరాబాద్ నవభాషా సర్కార్ వరకు, అంటే పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ వరకు దాదాపు 400 కిలోమీటర్ల రేంజ్లో ఉన్న అన్ని మేజర్ సిటీస్ కూడా నీటిలో సమాధి అయిపోతాయి. రిపోర్ట్స్ ప్రకారం ప్రపంచంలో 7వ పెద్ద నగరం కరాచీ అరేబియన్ సీలో 190 ఫీట్ లోతు వరకు వెళ్ళిపోయి ఉంటుంది.
అలా ఆ నగరంలో ఉన్న స్కై స్కాల్ప్చర్స్ అన్నీ కూడా అండర్ వాటర్ డిస్కవరీస్గా మారిపోతాయి. అంతేకాదు, పాకిస్తాన్ సదర్న్ కోస్ట్లో ఉన్న ప్రపంచంలోనే deepest sea port Gwadar deep ఓషన్లో కలిసిపోయి ఒక చిన్న ఐలాండ్లా మారిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.